Hello friends, welcome back to AP Updates Official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అప్డేట్ వచ్చేసి చూసినట్లయితే Animal Husbandry Assistantకి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ కంప్లీట్గా వీటికి సంబంధించిన రిక్రూట్మెంట్ అయితే కంప్లీట్ అయితే కాబోతుంది త్వరలో. వీటికి సంబంధించిన అంటే రిజల్ట్ వచ్చేసి ఎల్లుండి అయితే రాబోతున్నాయండి. అంటే 17th రోజున వీటికి సంబంధించిన పూర్తి తుది ఫలితాలు అయితే ఎల్లుండి అయితే డిక్లేర్ అయితే చేయబోతున్నట్లు ట్విట్టర్ వేదికగా గోపాలకృష్ణ ద్వివేది ఐఏఎస్ గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక వాటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మనం ట్విట్టర్ ద్వారా చెక్ చేద్దాం. ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేద్దామండి ఒకసారి. ఇక్కడ క్లియర్గా చెక్ చేసినట్లయితే Govt of AP AHDD and F department అంటే Animal Husbandry department సంబంధించి చూసినట్లయితే it is to inform all the candidates of village assistant అంటే Animal Husbandry Assistant సంబంధించి examination is conducted on 31/12/2023 రోజున వీటికి సంబంధించి కండక్ట్ చేయడం జరిగిందండి. That arrangements are being made to declare the result on 17/1/2024 రోజున వీటికి సంబంధించిన తుది ఫలితాలు అంటే సెలెక్టెడ్ లిస్ట్ అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది. వీటికి సంబంధించిన ఫైనల్ కీ అయితే ఆల్రెడీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అంటే దానికి సంబంధించి నేను చెప్పడం జరిగింది ఫైనల్ కీ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇక త్వరలోనే వీటికి సంబంధించిన తుది ఫలితాలు అయితే అంటే సెలెక్టెడ్ లిస్ట్ అయితే రాబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Animal Husbandry Assistantకి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఒకసారి జాయిన్ అవ్వండి. మీకు ఏపీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతాయి. Okay friends, thank you everyone and జై హింద్.